హాయ్ హలో, నేను మీ తిరుమల. ఏంటి ఇద్దరు ఏం చేసేస్తున్నారు అనుకుంటున్నారా? నేను ఒక పాతకాలం నాటి వంటకం చేశానండి. పిట్టు అంటారు కదా, మన ఇంట్లో మన అమ్మమ్మలు నానమ్మలు ఉన్నప్పుడు చేసేవాళ్ళు, అది చేశాను. చాలా చాలా బాగా వచ్చింది. దానికి కాంబినేషన్ హాట్ కూడా కావాలి కదా, మామిడికాయ పులిహోర చేశాను. చాలా చాలా బాగా వచ్చింది. ఈ రెసిపీ మీతో షేర్ చేసుకుందామని వచ్చేసాను. అందరూ ట్రై చేయండి. ఎందుకంటే మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు మన చేతుల మీదుగా మనం చేసి పెడితే ఎంత బాగుంటుంది కదా, హ్యాపీగా ఉంటుంది. అలా పెట్టుకోండి అందరూ. మనం బయట నుంచి తెచ్చడం మనీ ఒకటే వేస్ట్ తప్పితే అదేం ఉండదు. చూడండి, వేడి వేడిగా ఇలా చేసి పెట్టేస్తే అందరూ ఎంజాయ్ చేస్తూ తింటారు. దానికోసం ఒక కిలో రైసు నేను ఎండబెట్టి పెట్టేసుకున్నాను. బాగా ఎండిపోవాలి, మనకి కావాలనుకున్నప్పుడు వాడుకోవచ్చు, మనకి టైం ఉన్నప్పుడు ఎండబెట్టి పెట్టుకుంటే. ఒక అర్ధ కిలో రైస్ తీసుకున్నాను, మిక్సీలో వేసేసి రవ్వ చేసేసాను. మన ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అలా చేసుకోవాలి. దానికి ఒక కొబ్బరి చిప్పని తురిమి పక్కన పెట్టుకున్నాను. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అయితే సరిపోతుంది. నాలుగు టీ స్పూన్స్ నెయ్యి, రెండు యాలకులు పొడి చేసుకుంటే సరిపోతుంది. ఈ రవ్వ మిక్సీ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని, క్లాత్ ఉంటుంది కదా, నాప్కిన్ క్లాత్, దాన్ని కట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని బాండీలో వేసి డ్రై రోస్ట్ అండి, ఏం అవసరం లేదు, డ్రై రోస్ట్ చేసుకొని టూ మినిట్స్ చాలు, ఎక్కువ వేగన అవసరం లేదు. ఇప్పుడు మనం ఆ క్లాత్ ఒక నాప్కిన్ కట్టి పెట్టుకున్నాం కదా, గిన్నెలో నీళ్ళు పోసేసి దానిపైన ఈ రవ్వ వేసేయాలి. వేసి హాఫ్ గ్లాస్ వాటర్ పడతాయి దీనికి. అలా చల్లి ఈ మిగిలిన క్లాత్ని అలా కప్పి ఒక మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేయాలి. చూడండి ఎలా చల్లుతున్నాను కదా, అలా చల్లి ఒక హాఫ్ గ్లాస్ సరిపోతాయి దీనికి వాటరు. హాఫ్ గ్లాస్ కరెక్ట్గా సరిపోతాయి. ఆ వాటర్ వేసేసి గిన్నె మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసామనుకోండి, కరెక్ట్గా టెన్ మినిట్స్కి ఉడికిపోతుంది. ఈలోపు మనం బెల్లము కొబ్బరి అన్నీ రెడీ చేసుకున్నాం అనుకోండి, ఇడ్లీలాగే ఉడుకుతాయండి, అంతకంటే టైం పట్టదు దీనికి. అవి మెత్తగా ఇట్లా చేయి పెట్టామంటే స్పాంజ్ లాగా తగులుతుంది, మనకి తెలిసిపోతుంది ఆ బియ్యం రవ్వ. చూడండి అలా ఉడికింది కదా. నేను దాన్ని ఒక బౌల్లో వేసేసి ఆ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లము, తురిమిన కొబ్బరి, ఒక యాలుక వేసేసాను. స్పూన్తో కలిపేయాలి, వేడిగా ఉంటుంది కదా. వేడి మీద సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. చల్లారినా కానీ టూ డేస్ వరకు నిలువ ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది, పిల్లలకి చాలా హెల్త్. ఇలాంటివి అలవాటు చేయండి, ప్రతి ఇంట్లో ఆరోగ్యమైన అలవాట్లు చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు నెక్స్ట్ మామిడికాయ పులిహోరకి వెళ్ళిపోదాం. నేను రైసు ఉడకబెట్టి చల్లార్చి పక్కన పెట్టుకున్నాను. దీంట్లోకి మామిడికాయ ఒక హాఫ్ కిలో రైస్కి ఒక సగం మామిడికాయ అయితే సరిపోతుంది. పెద్ద కాయ ఇది నేను కట్ చేసింది. ఒక హాఫ్ మామిడికాయ తీసుకున్నాను, తురిమేసాను. పోపు పెట్టుకోవడానికి ఒక బాండీ పెట్టేసి ఆయిల్ వేసి నాలుగు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ వేరుశనగపప్పు, నాలుగైదు జీడిపప్పు పలుకులు, కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు వేసి ఈ మామిడికాయ మనం తురుము పెట్టుకున్నాం కదా, అది ఎక్కువసేపు వేగనవసరం లేదండి. వే వేగితే ఆ మామిడికాయ ఫ్లేవర్ వేరే రకంగా ఉంటుంది, పచ్చడిలాగా అయిపోతుంది. అది వేగానే ఆపేయాలి. ఈ పచ్చిమిర్చి అవన్నీ వేగిన తర్వాత పప్పులన్నీ మనకు వేగుతాయి కదా, ఈ మామిడికాయ తురుము కూడా వేసేసుకొని వెంటనే స్టవ్ కట్టేయాలి. స్టవ్ కట్టేసి పసుపు కూడా వేసేసుకున్నాం కదా, ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. వేసి చల్లారగానే మనం తగినంత ఉప్పు వేసుకొని ఈ రైస్లో వేసి కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవరు నానాలి. అంటే ఈ మామిడికాయ ఫ్లేవరు అంతా రైస్కి పడుతుంది. చూడండి అలా ఆపేసాను కదా. ఇంకా కలిపేసిన తర్వాత ఆ రైస్లో వేసి కలిపేయాలి, చల్లార్చిన రైస్లో కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఉంచామనుకోండి, ఆ కారము పులుపు అన్నీ ఈవెన్గా సరిపోతాయి రైస్కి. అలా సర్వ్ చేసామనుకోండి, ఒక బౌల్లో పిట్టు, ఒక బౌల్లో ఈ పులిహోర, ఎంత అద్భుతమైన టేస్ట్ కదా, నెక్స్ట్ లెవెల్ ఇది, మాటలు లేవు, అంత అద్భుతంగా ఉంటుంది. వచ్చిన గెస్టులకు కూడా ఇలా చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటారు. Thank you, thank you very much.